Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మల్లన్న టెంపుల్, మా ఇంటి దగ్గరలో ఉంది. ఇక్కడ ఏమేమి గుళ్ళు ఉన్నాయో కూడా చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి గుళ్ళు ఉన్నాయన్నమాట. ముందు మనకు స్టార్టింగ్లోనే వాయిస్ కొంచెం బాగాలేదు, జలుబు అదిని, బట్ వీడియోస్ చాలా పెండింగ్ ఉన్నాయి, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. బాగా జలుబు ఫీవర్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకి రేణుకా ఎల్లమ్మ తల్లి అని చెప్పాను కదా, ఊరు అమ్మవార్లు అంటారు కదా, సహా గుళ్ళు అనమాట. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మేము పగలే వెళ్ళాం, అయినప్పటికీ రష్గానే, అంటే ఖాళీగానే ఉన్నప్పటికీ చీకటిగా ఉన్నట్టుంది టెంపుల్ అనమాట. ఇలా ముందనే ద్వారం ఉంటాయి, ముందు రెండు అమ్మవారి గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ చివరిలో కూర్చున్నారు కదా, అతను కూర్చున్నారు కదా, అది మల్లన్న గుడి. ఆ మల్లన్న గుడి అనేటటువంటిది డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వెనకాల ఆవులు అవి ఉంటాయి అన్నమాట. ఏమంటారంటే ఇక్కడ రెండు ఆవులు అవి ఉంటాయి. ప్రతి గుడిలోని ఆ గోదానం అనేది మనం ఇచ్చుకోవచ్చు. అంటే గోవుల ఫుడ్ లాంటిది చెప్పాను కదా. ఇది మల్లన్న దేవుడు కిందనున్నారు. మేము కిందకి వెళ్తున్నాము. తర్వాత మీకు కిందకి ఎలా ఉంటారో కూడా చూపిస్తాను అనమాట. సో ఇక్కడ జంట నాగులు ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసి ధ్వజస్తంభం లాంటిది ఏంటో అనుకుంటాను, నాకు తెలియదు ఎగ్జాక్ట్గా. సో ఇక్కడ మేము ఎందుకు వచ్చామంటే స్వయం పాకం ఇవ్వడానికి వచ్చాము. స్వయం పాకం అనేటటువంటి దగ్గర నాకు చిన్న డౌట్ వచ్చింది. అన్నము సారీ పప్పు, బియ్యము, కూరలు ఇవే ఇవ్వాలా? అవి ఇస్తే వాళ్ళు తీసుకున్నాక పక్కన ఏదైతే మనకి ఏమంటారు ఆవులు గేదె పక్కన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు తినట్లేదు పంతులు గారు. అయినా పర్వాలేదు, వాళ్ళు తినకపోయినా అది ఏమంటారు ఆచారము, మనం అవే ఇవ్వాలి అనేటటువంటి దాంతో దాన్నే ఫాలో అవ్వాలా. నేనేం చేశానంటే ఒక 500 ఇచ్చాను. ఆ పంతులు గారు ఆ పూట కావాల్సినవి తింటారు కదా, అంటే ఆయనకు నచ్చిన కూర వాళ్ళకు మనం నచ్చింది అన్నది అందరూ తినాలని లేదు కనుక ఆయనకు నచ్చిన కూర, పండు, బియ్యము, పప్పు, నూనె ఏది మనం ఆ 500లో ఇవ్వగలుగుతామో నాకు తెలియదు కానీ, సో 500 అనేది ఆ రోజు నేను అలా ఇప్పించేసాను అనమాట. అమౌంట్ ఇప్పించేసాను మా వారితోటి. యాక్చువల్గా మా వారితోటి ఎందుకు ఇప్పించానంటే వాళ్ళ మామది ఆబ్దికం ఉండింది. అది చెయ్యాలి ఇంట్లో. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంట్లో అవ్వనప్పుడు ఇలా గుడిలో స్వయం పాకం ఇచ్చేస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు స్వయం పాకం ఎందుకు ఇవ్వలేదు అనేటటువంటిది నేను చెప్తాను. ఒకానొకసారి అంటే నాకు ఇలాగే కొన్ని మా మామయ్య గారిది అవ్వనప్పుడు, మా మామయ్య గారిది మార్చిలో వస్తుంది. ఆయనది కూడా నాకు ఒక మా గాయత్రి పుట్టిన సంవత్సరం ఇప్పుడు అవ్వలేదు. సో అలాంటి అవ్వనప్పుడు ఇక్కడికి యథావిధిగా అన్నీ తీసుకొచ్చిస్తే ఇక్కడ ఆవుల్ని చూసే అతను ఉంటారు కదా, అతనికి అవన్నీ అలా ఇచ్చేసారు నా కళ్ళ ముందే. సో అది నాకు కొంచెం బాధ అనిపించింది. అంటే మనం వాళ్ళ తినలేంది మనం ఇస్తున్నామని చెప్పి వాళ్ళు ఇంకొకరికి ఇచ్చేసారేమో అనిపించింది. అందుకని నేనేం చేశానంటే అమౌంట్ ఇచ్చేసాను. వాళ్ళకి కావాల్సింది, వాళ్ళకి నచ్చింది, ఒక పూట భోజనం బ్రాహ్మణుడికి మనం పెట్టిన వాళ్ళం అవుతాము అనేసి. కానీ ఇది ఇలా చేశాను. అది కరెక్టో కాదో నాకు తెలీదు. మరి నేను చేసింది తప్పంటారా, రైట్ అంటారా? మీరు కింద కమెంట్లో అయితే చెప్పండి. ఆచారాలు ప్రకారం చేస్తే నేను తప్పే, కానీ నేను ఇచ్చిన దాన్ని అతను భోజనానికి వాడతాడు కనుక అది కరెక్ట్ అనుకుంటే కరెక్టే. సో ఇక్కడ మనం దేనికి మీరు నాకు రైట్ వేస్తారా రాంగ్ వేస్తారో తెలీదు. గుడి అయితే చాలా విశాలంగా ఉంటుంది. పక్కన ఏదో కన్స్ట్రక్షన్ అవుతున్నది అనమాట. పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేస్తున్నాయి కదా, సో కన్స్ట్రక్షన్ అవుతున్నది. సో ఇక్కడ ఆవులు ఉంటాయి, 2 ఆవులు, ఒకటి పాలు కూడా ఇస్తుంది అనుకుంటాను. అమ్ముతారని కూడా ఏదో చెప్పారు లాస్ట్ టైం వస్తేను. అండ్ ఇది వచ్చేసి మనకి నార్సింగిలోనే ఉంటుంది. నార్సింగి మెయిన్ రోడ్ నుంచి కొంచెం ఒక 100 మీటర్స్ లోపలికి, అంటే వైఎస్ఆర్ స్టాచ్యూ బ్యాక్ సైడ్ ఉంటుంది. మల్లన్న స్వామి టెంపుల్ నార్సింగి అని మీరు లొకేషన్ పెట్టేసుకుంటే అక్కడికి వస్తుంది. మీరు అక్కడ స్వయం పాకం అది పెద్దవాళ్ళకి అది ఆ టైంలో ఇవ్వాలి అంటే ఇక్కడ పంతులు గారు అనేది తీసుకుంటారు. కొన్ని టెంపుల్స్లో తీసుకోరండి, అందుకే స్పెసిఫిక్గా ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా ఇలా తీసుకుంటారు ఇక్కడ అని చెప్పడానికి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ అనేది ఇవ్వచ్చు. మాకు దగ్గరలోనే గోల్డెన్ టెంపుల్ ఉంది, అక్కడ కూడా తీసుకోవడం అయితే నేను చూడలేదు. అలాగే ఇంకా శివాలయం అని ఉంటుంది మణికొండలో, మళ్ళీ అక్కడ తీసుకుంటారు. సో ఇక్కడ కూడా పంతులు గారు అనేది తీసుకుంటారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. టాటా, నమస్తే, బాయ్ బాయ్. మరి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ చాలా విలువైనది.